శ్రీమాత్రే నమః. ఎండలు మండిపోతున్నాయి. పిల్లలకి స్కూల్స్లో సెలవులు ఇచ్చేశారు. అయితే పిల్లల్ని ఇంట్లో ఉంచుతూ వాళ్ళని మేనేజ్ చేయడం చాలా మందికి కష్టం. అయితే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులైతే ఇంకా వాళ్ళ బాధ వర్ణనాతీతం. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో ఉంచను లేరు, బయట తిప్పను లేరు, ఎక్కడికైనా పంపించను లేరు. అయితే అందుకనే వాళ్ళు ఈ మధ్య కాలంలో సమ్మర్ క్యాంప్స్లో జాయిన్ చేస్తున్నారు. అయితే ఈ మధ్యన నా దృష్టికి వచ్చినటువంటి ఒక మంచి సమ్మర్ క్యాంప్ గురించి మీతో ఇవాళ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే పిల్లలకి మన దేశం పట్ల, మన సనాతన ధర్మం పట్ల సరైన అవగాహన కలిగించేలా ఇంట్లో మనం తీర్చిదిద్దాలి. స్కూల్లో అయితే టీచర్లు చెప్పేది వాళ్ళు శ్రద్ధగా వింటారు, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పేది వింటారు. అయితే కొంతమంది పిల్లలు తల్లిదండ్రులు చెప్పేది వినడం లేదు అనేది తల్లిదండ్రుల కంప్లైంట్. అయితే అందుకనే మంచి సమ్మర్ క్యాంప్స్లో జాయిన్ చేస్తే వాళ్ళు ఇటు దేశం పట్ల, ధర్మం పట్ల కూడా తెలుసుకుంటూ మంచి పౌరులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. మరి నా దృష్టికి వచ్చిన సమ్మర్ క్యాంప్ ఏంటి అని మీరు అనుకుంటున్నారా? అదే చెప్తున్నాను, వినండి. బాల సంస్కార్ అనే ఒక సమ్మర్ క్యాంప్ని మాకు తెలిసిన వాళ్ళ గ్రూప్లో ఒకరు షేర్ చేశారు. అయితే ఈ సమ్మర్ క్యాంప్ యొక్క ప్రాఫిట్ అందరికీ రావాలి, అందరూ దీన్ని షేర్ చేసుకుని జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతో నేను ఇచ్చేస్తున్నాను. ఇది నేను ప్రమోషన్ కాదండి, ఇది మాకు ఒక తెలిసిన వాళ్ళ గ్రూప్ నుంచి వచ్చినటువంటిది. ఇందులో వీళ్ళు Awake Bharat foundation అనేవాళ్ళు ఈ బాల సంస్కార్ అనేటువంటి సమ్మర్ క్యాంప్ని స్టార్ట్ చేశారు. ఇందులో పిల్లలు 8 ఏళ్ల వయసు నుంచి 18 ఏళ్ల వయసు వరకు అలౌడ్, వాళ్ళకి వీళ్ళు సమ్మర్ క్యాంప్ ఇస్తారు. ఇందులో వీళ్ళ యొక్క మోటో ఏంటంటే బాల భారత యోధుల జ్ఞాన శిక్షణ శిబిరం. అంటే పిల్లలకి చిన్న వయసు నుంచే మన దేశం పట్ల, ధర్మం పట్ల సరైన అవగాహన కలిగేలాగా కథల ద్వారా, విజ్ఞానం ద్వారా, మన అసలైన చరిత్ర ద్వారా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని సరైన భారత పౌరుల్లా తీర్చిదిద్దడం వీళ్ళ ముఖ్య ఉద్దేశం అన్నమాట. అయితే మనం ఒక మంచి పంథాన్ని చూపిస్తే పిల్లలు మంచిగా ఎదుగుతారు అనేది వీళ్ళ మోటో. ఇంకా ఈ సమ్మర్ క్యాంప్ అనేది పూర్తిగా జూమ్ క్లాస్ ఆన్లైన్ ద్వారా జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంప్ ఇవాళ నుంచే మొదలవుతుంది. ఇది యాక్చువల్గా నాకు కూడా రీచ్ అవ్వడం కూడా కొంచెం లేట్గా రీచ్ అయ్యింది కాబట్టి నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. ఇవాళ సాయంకాలం రాత్రి 7 నుంచి 8 వరకు క్లాస్ ఉంటుంది, ఒక గంట సేపు. ఇవాళ వాళ్ళు అడిగేది తల్లిదండ్రులతో పాటు జాయిన్ అవ్వండి ఈ రోజు క్లాస్లో అని వాళ్ళు అడుగుతున్నారు. ఇది ఒక 11 రోజుల కోర్సు. ఈ కోర్సు నిజానికి మే 19 నుంచి మొదలవుతుంది. కోర్సు ఒక డెమో క్లాస్ ఉంటుంది, మీరు జాయిన్ అయ్యి చూడొచ్చు. అలాగే పిల్లలకు వీళ్ళు ప్రాచీన విజ్ఞానము, వ్యక్తిత్వ వికాసము, దేశభక్తి, మన సనాతన ధర్మం పట్ల అవగాహన కలిగేలాగా మంచి కోర్సు ఒక వినూత్నంగా మొదలుపెట్టారు. అంతేకాకుండా కోర్సు డెమో క్లాస్ కి తల్లిదండ్రులు కూడా పిల్లలతో పాటు జాయిన్ అయ్యి చూడొచ్చు అని వాళ్ళు అడుగుతున్నారు అనమాట. ఇక ఈ స్క్రీన్ మీద నేను వాళ్ళ యొక్క పాంప్లెట్ ని చూపిస్తున్నాను. ఇందులో వీళ్ళు వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇచ్చారు. మీరు ఆ కాంటాక్ట్ నెంబర్ని రీచ్ అయ్యి మీరు మీ పిల్లల్ని ఆ కోర్సులో జాయిన్ చేయొచ్చు. ఇది ప్రమోషన్ కాదండి, మళ్ళీ చెప్తున్నాను. నాకు ఇది చాలా మంచి కోర్స్ అనిపించి 10 మందికి షేర్ చేయడం ద్వారా సరే ఇంట్లో పిల్లలు ఒక మంచి కోర్సుని అటెండ్ అయ్యి వాళ్ళు ఒక 10 రోజులు ఆ లబ్ధి పొందుతారు కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఇందులో ఎవరైనా మీకు ఇష్టపడితే మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఈ వీడియో అందరికీ సహకరిస్తుందని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.